Hi friends, welcome to Sri Telugu channel. ఇవాళ వీడియో అరటి పువ్వు ఆవపెట్టిన కూర. ఇది ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి, తెలియపోయినా కామెంట్ చేయండి. ఇది అరటి పువ్వు అండి. ఇవి అరటికాయలు. అరటికాయలు కాస్తాయి కదండి, అవి ఆ పువ్వు మాత్రమే తీసుకోవాలి. అరటి పళ్ళు కాసేది తీసుకోకూడదు. ఇలా ఉంటుంది లోన. ఈ ఆవపెట్టిన కూర చాలా బాగుంటుందండి. ఇలా తీసుకోవాలి. ఎలా తీసుకోవాలో చూపిస్తాము. అవి తీసిన తర్వాత ఇలాగ ఉంటాయి కదండి, ఇలాగ ఈని కింద ఉంటుంది, దీన్ని దొంగోడు అంటారు. అది తీసేయాలి. ఇవి ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోవాలి. అవి ఉప్పు కారం వేసుకుని నూనెలో వేయించుకుని తినచ్చు. ఇలా పువ్వులు ఉంటాయి కదండి, ఈ పువ్వులు మాత్రమే వండుకోవాలి. ఆ రెండు తీసేయాలి. ఇలా మొత్తం అన్నీ తీసుకోవాలి. ఈ పొడుగ్గా ఈనెల కింద ఉన్నాయి కదా, అవి దొంగోడు అంటారండి. అవి వేయకూడదు అసలని. ఇవి మాత్రమే వండుకోవాలి, పువ్వు మాత్రమే. ఇవి ఇలా ఉంటాయి లోన. ఇవి ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది అరటి పువ్వు. ఈ డిప్ ఉంటుంది కదండి, కార్తీక మాసంలో ఒత్తు వెలిగించుకుని నీటిలో వదలచ్చు. ఇలా కట్ చేసేసుకోవాలి. కొంచెం కలర్ మారుతుందండి. డైజెషన్కి మంచిది, అలాగే మలబద్ధకాన్ని తగ్గిస్తుంది, కడుపు ఉబ్బరం తగ్గుతుంది, రక్తహీనత కూడా రాదండి. ఇలా మొత్తం అన్నీ ఇలా కట్ చేసుకోవాలి చిన్న ముక్కల కింద. దీన్ని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. పచ్చిశనగపప్పు ముందే నానబెట్టుకున్నామండి. రెండుసార్లు కడిగేసుకుని అప్పుడు వేసుకోవాలి. కుక్కర్ గిన్నెలో వేసేయండి. ఒక కప్పు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇవి కూడా కడిగేసుకుని ఇవి కూడా వేసేసుకోవాలి అరటి పువ్వు కూడాని. ఒక గ్లాస్ చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. కుక్కర్ పెట్టేసుకోవాలండి. మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. తర్వాత మూత తీసి ఒక జల్లెడలో వేసుకోవాలి. చిల్లులు జల్లెడలో వేసుకుంటే ఆ వాటర్ ఏదైనా ఉంటే పోతుంది. ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసి పోపు దినుసులు అన్నీనండి ఇవి ఇవన్నీ వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, అలాగే కరివేపాకు కూడాని ఇవన్నీ వేసి వేయించుకోవాలి ఒక్కొక్కటిని.
ఈ కర్రీ చాలా బాగుంటుందండి, ఆవ పెడతాం కాబట్టి. ఇప్పుడు పచ్చిశనగపప్పు, కొబ్బరి పువ్వు ఉడకబెట్టింది ఉంది కదండి, అవి వేసేసుకొని కలిపేసుకోవాలి. తగినంత పసుపు అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఎవరన్నా ట్రై చేయకపోయి ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మూత పెట్టి మగ్గించాలి. కొంతసేపు అయిన తర్వాత తీసి ఒకసారి కలుపుకుని ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలండి. చిక్కగా తీసుకున్నది వేసుకుంటున్నాం మేము. నాలుగు స్పూన్లు అలా పడుతుందండి. కావాలంటే ఎక్కువ పులు కొంచెం పులుపు తినేవాళ్ళు ఉంటే వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించాలి బాగానే. తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆవపిండి వేసుకోవాలి. దీనివల్లే టేస్ట్ వస్తుందండి ఈ కర్రీకి. అరటి పువ్వుతో చాలా వంటలు వండుకోవచ్చండి. అరటి పువ్వు వడలు, పప్పు అరటి పువ్వు ఇలా చాలా ఉన్నాయండి. ఎంతో రుచికరంగా ఉండే ఆవు పెట్టిన అరటి పువ్వు కూర రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Sri Telugu channel.